కాంగ్రెస్ ఒకటే సార్, ఓన్లీ తల్లి కాంగ్రెస్ నిందించదక్కర్లా, పిల్ల కాంగ్రెస్ కూడా నిందించాల్సిన అవసరం ఉంది. ఈ పిల్ల కాంగ్రెస్ ఎవరు? ఈ పిల్ల కాంగ్రెస్ కూడా ఏ పని చేసింది? ఆనాటి ఎమర్జెన్సీలో ఏం జరిగిందో ఇప్పుడు కళ్ళకు కట్టినట్టుగా చూపించాలనుకుందేమో మనకు తెలియదు. అరే మీరంతా మర్చిపోతామన్నారు, అప్పుడు ఎమర్జెన్సీ అంటే ఎట్లా ఉండేదో మీకు తెలియదు. ఇదే ఎమర్జెన్సీ అని 10 ఏళ్ళు ఇక్కడ ఎమర్జెన్సీ నడిపినారా లేదా? ఇదే జరిగింది 1975లో. అప్పుడు నాయకుడు ఇందిరాగాంధీ ఉండింది, ఇప్పుడు నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి నియోజకవర్గంలో ఒక దుర్మార్గుడు బయలుదేరి ఆ రకంగా చేసుకుంటా వచ్చినాడు. అదే రకమైన పరిస్థితి, చట్టాన్ని విపరీతంగా దుర్వినియోగం. ఇదే ఊర్లో ఆటో పిల్లవాడు ఒకడు రోడ్లు సరిగా లేదంటే వాడిని తీసుకెళ్లి చితక్కొట్టినారా లేదా? కొట్టినారా లేదా చెప్పండి సార్? అవునా కదా? మరి ఇంతకు మింటి అధికార దుర్వినియోగం ఏముంటుంది? మీరు చూడండి, ఊర్లో ఎన్ని తప్పుడు, ఏ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళినా సరే అమాయకులు, చదువుకున్న బిడ్డలు కేవలం రాజకీయ కక్షలతో ఎన్ని కేసులు పెట్టినారు. ఎమర్జెన్సీలో కూడా ఇదే జరిగిందా లేదా? ఆ రోజుల్లో ఇదే జరిగింది, ప్రతి నియోజకవర్గంలో కూడా ఇదే జరిగింది. వాళ్ళని తీసుకెళ్లి కొట్టినారు, జైళ్ళల్లో మగ్గినారు, మొన్నటిదాకా మగ్గినారు, ఇప్పుడు స్వేచ్ఛ వచ్చింది. ఇదే ఎమర్జెన్సీలో జరిగింది. పత్రికలు ఎవరన్నా రాస్తే, ఆదోనిలో ఎవరన్నా వ్యతిరేకంగా రాస్తే వాడి ఇండ్ల మీదకి పోయినారు, వాడి ఇండ్ల మీద రాళ్ళు వేసినారు, వాళ్ళ కుటుంబాన్ని భయభ్రాంతులు చేసినారు. ఇదే ఎమర్జెన్సీలో జరిగింది. ప్రభుత్వం నుంచి ప్రజలకు రావాల్సినటువంటి అన్నింటినీ కూడా బ్లాక్మెయిల్ చేసి దాన్ని పక్కదోవ పట్టించి వాళ్ళ జోబులు నింపుకున్నారు. అప్పట్లో అదే జరిగింది, మొన్నటిదాకా ఈ పిల్ల కాంగ్రెస్ లో కూడా అదే జరిగింది. నేను చెప్తా ఉన్నా, ఒక పెద్ద కాంగ్రెస్నే కాదు, తల్లి కాంగ్రెస్నే కాదు, పిల్ల కాంగ్రెస్ విషయంలో కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, అప్రమత్తంగా సమాజం ఉండాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఎలా మనల్ని మన కుటుంబాలను ఎలా బాగు చేసుకుంటాం, కాపాడుకుంటాం, ఈ సమాజాన్ని ఎలా మనము స్వచ్ఛంగా ఉంచుకోగలుగుతాం? సాధ్యం కాదు కదా. అందువల్ల సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా ఎమర్జెన్సీ 1975లో ఉన్నటువంటి పరిస్థితులు 2024లో ఎన్నికల ముందు వరకు ఉన్న పరిస్థితుల్ని మళ్ళీ రాకూడదంటే ప్రజల్లో చైతన్యాన్ని నింపాల్సిన అవసరం ఉంది, ప్రజల్లో ఆలోచన రేకెత్తించాల్సిన అవసరం ఉంది, మార్పు అంటే చూపించాల్సిన అవసరం కూడా ఉందని మీకు అందరికీ మనం చేస్తా ఉన్నా.
ఇంతటితో ఆగిపోకూడదు. గెలిచిపోయినాం, ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిపోయినాం, అయిపోయింది కదా, ఇంకా హాయిగా ఉన్న మిగతావన్నీ పార్థసారథి చూసుకుంటాడంటే ఎలా? మీ భాగస్వామ్యం కూడా కావాలి ఇక్కడ. ఆదోని అభివృద్ధిలో కానీ, ఆదోనిలో మన మార్కు వేయడంలో కానీ, ఆదోనిలో సమాజాన్ని బాగు చేసుకోవడంలో కానీ మీ అందరి బాధ్యత నాతో పాటుగా మరింత పెరిగింది. నేను మాత్రమే కష్టపడుతూ ఉంటే, నేను మాత్రమే తిరుగుతూ ఉంటే, నేను మాత్రమే పోట్లాడుతూ ఉంటే సమాజాన్ని నేను ఒక్కటే ఏం చేసుకోగలను సార్? ఆలోచించండి. ఇంత పెద్ద సమాజం, 2,50,000 మంది. మళ్ళీ చెప్తాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఎందుకు ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నాం, పెద్దలందరూ కూడా నిలబడి ఉన్నారు. ఎవరైతే ఆ ఎమర్జెన్సీ సమయంలో రోడ్డు మీదకి వెళ్ళారో, జైలుకి వెళ్ళారో వాళ్ళు సన్మానించుకుంటాము. ఇలాగా అన్యాయంగా జైలుకి వెళ్ళిన వాళ్ళని సన్మానించాల్సి వస్తే ఆదోనిలో ఓ 10,000 మందిని సన్మానించాలి నేను. ఇప్పుడున్న ఎమర్జెన్సీ, అప్పుడున్న ఎమర్జెన్సీలో మీరిద్దరే ఉన్నారు సార్. ఇప్పుడున్న ఎమర్జెన్సీలో, మొన్నటిదాకా ఉన్న ఎమర్జెన్సీలో వాళ్ళు సన్మానించాల్సి వస్తే ఎంతమంది సన్మానించారు? ఒక ఆదోనిలోనే 10,000 మంది జైలుకు పోయినారు. పోయినారు లేదా చెప్పండి సార్? అన్యాయంగా పెట్టించుకొని జైలుకు పోయినారు. ఆ పరిస్థితి రానికుండా ఉండాలంటే అప్రమత్తంగా ఉండాలి. సమాజాన్ని ఎప్పటికప్పుడు చైతన్యంగా ఉంచుకోవాలి. ఎప్పటికప్పుడు మనము వాళ్ళకి అప్డేటెడ్గా ఉండాలి. అందుకనే చూస్తాం, మీరందరూ చూస్తా ఉన్నారు. నేను ఏ రోజు కాదు, పొద్దున మధ్యాహ్నం సాయంకాలం ఊళ్ళో ఉంటేనో ఊళ్ళో లేకపోతేనో దేశంలో ఎక్కడున్నా సరే ఆదోని ప్రజలకు అప్డేటెడ్గా ఉంటారా లేదా? ఉంటారా లేదా? నేను ఢిల్లీలో ఉండొచ్చు, నేను విజయవాడలో ఉండొచ్చు, హైదరాబాద్లో ఉండొచ్చు. ఎవరన్నా చూసి పార్థసారథి ఈరోజు హైదరాబాద్లో ఉన్నాడు, పార్థసారథి ఈరోజు ఢిల్లీలో ఉన్నాడు, ఈ పనిలో ఉన్నాడు అని మీకు తెలుస్తూ ఉందా లేదా? ఇలాగే మనము నిరంతరం కూడా జరుగుతున్న అన్యాయాల పట్ల, జరుగుతున్న దుర్మార్గాల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీకు అందరికీ చెప్తూ, ఎమర్జెన్సీ రోజులు ఈ రోజు కూడా ఉన్నాయి. ఎమర్జెన్సీలో అప్పుడు రాజ్యాంగాన్ని తొంగలో దొక్కారు. ఆదోనిలో కూడా ఇప్పటికి కూడా ఇవన్నీ తీసే కొద్దీ లోడే కొద్దీ బొక్కలు కనబడతా ఉన్నాయి. ఎక్కడ పట్టుకుంటే అక్కడ పెద్ద రంధ్రం కనబడతా ఉంది. ఇక్కడ కూడా అదే పరిస్థితులు ఉన్నాయి. మొన్న గెలిచిన తర్వాత వాళ్ళు చెప్తున్నారు, ఇదే జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు 2019లో గెలిచిన సందర్భంలో అబ్బాయి అసలు ఎంత మంచి ప్రజాస్వామ్య వ్యవస్థ ఇది, ఎంత మంచి రాజ్యాంగం, ఎంత మంచి ఈవీఎంలు అన్నాడా లేదా? 24లో చిత్తు చిత్తుగా ఓడిపోయిన తర్వాత మొత్తం ఈవీఎంలన్నీ కూడా కరప్ట్ అయిపోయి ఈవీఎంల వల్ల ఓడిపోయినాం, బ్యాలెట్ పేపర్తో ఓటింగ్ చేయాలని అంటాడు. ఏమైనా బుద్ధుల్ని మాట్లాడుతా ఉన్నాడు. తను గెలిస్తే మాత్రం ప్రజాస్వామ్యం నాలుగు పాదాలు నడిచినట్టు, తను ఓడిపోతే మాత్రం ప్రజాస్వామ్యం అని ఎందుకు పనికిరాదు ఈ దేశంలో. తను గెలిచినప్పుడు ఈవీఎంలు బ్రహ్మాండంగా పనిచేసి, తను ఓడిపోయినప్పుడు ఈవీఎంలు అసలు దుర్మార్గంగా కరప్టెడ్ ఈవీఎంలు అంటారా? ఇంతకంటే అవకాశవాదం ఇంకేమన్నా ఉందా? ప్రజలు చెప్తా ఉన్నారు. అటు తల్లి కాంగ్రెస్, ఇటు పిల్ల కాంగ్రెస్ చెప్తానే ఉన్నాయి, మేమే బీసీలని, ఎస్సీని, ఎస్టీని కాపాడుకుంటాము, మేము లేకపోతే రిజర్వేషన్లే ఉండమన్నారు. చెప్పినారా లేదా? అటు ఆ కాంగ్రెస్ దేశమంతా ప్రచారం చేసింది, ఈ పిల్ల కాంగ్రెస్ ఇక్కడంతా కూడా ప్రచారం చేసింది. కానీ ప్రజలు తిరగబడ్డారు. అప్పుడు కోడికత్తి కేసు అంటే జనాలు కళ్ళలో నీళ్లు కార్చి దప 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 గుద్దేశారా లేదా? అదే 2024కు వచ్చేసరికి కంకర గుర్రం కంకర కేసు వస్తే జనాలు పక్క పక్క నవ్వుకున్నారా లేదా? నవ్వుకున్నారా లేదా? అంటే జనాలని ఒకసారి మోసం చేయొచ్చు, ప్రతిసారి మోసం చేయలేరు కదా. ఎమర్జెన్సీ 1975లో ఒక్కసారి చూసాం మనం. మళ్ళీ భారతదేశంలో ఎప్పటికీ ఎమర్జెన్సీ రాకూడదనే కదా మన ప్రయత్నము, ప్రజా ఆలోచన విధానం కూడా. ఇదే పరిస్థితి 2024లో ఈ పిల్ల కాంగ్రెస్ వైఎస్ఆర్సిపి పార్టీని చిత్తు చిత్తుగా ఎలా ఓడించినామో, వాళ్ళు చేసినటువంటి ప్రతి దుర్మార్గాన్ని ప్రజలు అర్థం చేసుకుని ఎవరన్నా చెప్పినారా ఓటు ఎవరికి ఓటేసినారని? ఆయన విదేశాలకు తిరిగి వచ్చాడు, లండన్ గిన్నె తిరిగి వస్తే చెప్పాలి గెలిచిపోతానని నీకెందుకు, లాస్ట్ టైం 151 సీట్లు, ఈసారి అంతకంటే ఎక్కువ సీట్లు, why not 175 అన్నాడు. అంతే ఆయన. మేమంతా విత్తమే చూస్తా ఉన్నాం, ఇదేమో బాబు వీడి పిచ్చేమన్నా పట్టింది ఈ మనిషికి, ఈ గ్రౌండ్ మీద గ్రౌండ్ రియాలిటీ తెలియకపోవడం అంతే కదా. Why not 175 అంటే నేను కూడా ఓడిపోయి ఉండాలి కదా, నేను కూడా వీటిని వింతగా చూస్తా ఉన్నా, నేను గెలుస్తా ఉన్నా కదా, 175 అంటే గెలుస్తాడు ఆయన అని నేను చూస్తా ఉన్నా. ఊహించండి, ఒక మనిషి కళ్ళు నెత్తికొస్తే ఏమవుతుందో ఒకసారి ఆలోచన చేయండి. పాదయాత్ర చేస్తూ సంవత్సరంన్నర పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా పోయి సీఎం సీట్లో కూర్చున్నాడు. నిజమా కాదా? ప్రజలంతా కూడా నమ్మినారు. చివరికి 2024 5 సంవత్సరాల ఆయన టెన్యూర్ పూర్తయ్యే సమయానికి ఆయన ప్రజలకు అందుబాటులో లేడు. పరదాలు కట్టుకొని తిరిగే పరిస్థితికి చేరుకున్నాడంటే ప్రజలకు ఎంత దూరమైనాడో ఆలోచన చేయండి. రాజకీయాల్లో కానీ ప్రజా జీవితంలో కానీ నిరంతరం ప్రజల మధ్య ఉండాలి, నిరంతరం ప్రజలకు సేవ చేస్తూనే ఉండాలి, నిరంతరం ప్రజలకు జవాబుదారీగా ఉంటే తప్ప ప్రజలు ఆమోదించరన్న చిన్న చిన్న విషయాన్ని కూడా అతను గమనించలేకపోయినాడా? 5 సంవత్సరాల్లో కడు నెత్తికొస్తే జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి? అందుకే మీరు చూడండి, 75లో ఎమర్జెన్సీ తర్వాత ఈ రోజు కూడా తల్లి కాంగ్రెస్ కి మాయని మచ్చలాగా, చంద్రుడికి మచ్చ ఉన్నట్టుగా వాళ్ళు ఎన్ని రాజకీయాలు చేసినా, ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని సభలు పెట్టినా ఎమర్జెన్సీ వాళ్ళని మచ్చలాగా వెంటాడుతుందా లేదా ఈ రోజు దాకా?
అలా మనసుకి ఫిక్స్ వచ్చాను పక్కన.
ఇప్పటికి కాదు, ఎంతకాలం రాజకీయం ఉంటుందో అంతకాలము కూడా ఆ మచ్చ వాళ్ళని అంటిపెట్టుకునే ఉంటుంది. అదే పరిస్థితి పిల్ల కాంగ్రెస్ కూడా ఉంటదని మీకు అందరికీ తెలియజేస్తూ ఎక్కువ సమయం తీసుకోలేదు.